Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చేసి గుత్తికొండ బెల్లం నుంచి రాత్రికి అయితే అడిగొప్పలు అయితే వచ్చాను. అడిగొప్పల్లో అయితే నైట్ స్టే చేసాము. రూము అక్కడైతే విడి రోజుల్లో 500 అలా ఉంటుందన్నారు. మామూలుగా అయితే ఆ సండే రోజు అయితే 1500 అని అన్నారు. సో బయట అయితే స్టే చేసాము. ఇప్పుడు వచ్చేసి మాచర్ల వచ్చాము మనం. మాచర్లో చెన్నకేశవ స్వామి ఆలయం దగ్గరికి అయితే వచ్చాము. ఈ ఆలయంలో వచ్చేసి రెండు ఆలయాలు అయితే ఉన్నాయి. ఒకటి వీరభద్రస్వామి ఆలయం, రెండు చెన్నకేశవ స్వామి ఆలయం అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం మొదటిగా ఈ ఆలయంలో గల వీరభద్రస్వామి ఆలయానికి అయితే వెళ్దాం ఒకసారి. ఈ పక్క నుంచి అండి మనకి వీరభద్రస్వామి ఆలయానికి వెళ్ళేది ఇటు నుంచే. ఇక్కడ ఏంటంటే ఈ వీరభద్రస్వామి ఆలయానికి వెళ్ళే దారిలో ఇక్కడైతే మనం చూసుకోవాల్సింది వచ్చేసి ఈ పక్కనే మనకి ఇది వచ్చేసి మండపం అంటండి, కళ్యాణ మండపం లాగా అయితే కట్టించారు. ఇక్కడ వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం అయితే కనిపిస్తుంది కదా. ఇక్కడైతే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో అయితే పెట్టుంది. కానీ ఇది ఒకప్పుడు ఆలయం అండి. ఈ ఆలయం అయితే ఏంటంటే ఇక్కడ కొందరిని అడిగితే చెప్పింది ఏంటంటే పిడుగుపాటు వల్ల ఈ ఆలయం అయితే ధ్వంసమైందని చెప్పారు. ఈ ఆలయం వచ్చేసి ఈ ఆలయాన్ని అయితే త్వరలోనే పునర్నిర్మిస్తామని చెప్పేసి చెప్పారు. ఇక ఇక్కడి నుంచి వచ్చేసి మనం ఇది వచ్చేసి మండపం, పెద్ద హాల్ లాగా అయితే ఉంది, కళ్యాణ మండపానికి సంబంధించింది అనుకుంటున్నాం. ఇక్కడి నుంచి మనం వీరభద్రస్వామి ఆలయానికి అయితే దారి. కానీ ఈ ఆలయానికి మరో దారి కూడా మెయిన్ ఎంట్రన్స్ కూడా ఉంది, అక్కడి నుంచి అయినా రావచ్చు. మనకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్, అక్కడంతా పార్క్ లాగా, ఇదంతా చిన్న పార్క్ లాగా అయితే కట్టించారు. అటు నుంచి అయినా రావచ్చు. కానీ మనకు మెయిన్ గాలిగోపురం నుంచి ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఏది అంటే ఈ వీరభద్రస్వామి ఆలయానికి ఇక్కడి నుంచే. ఈ మనకు కనిపిస్తుంది కదా గాలిగోపురం, ఈ గాలిగోపురం నుంచే వెళ్ళాలి లోపలికైతే. చూడండి, ఇది చాలా అంటే చాలా పురాతన ఆలయాలండి. ఒకసారి ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఇదిగోండి, ఇదంతా చాలా అంటే చాలా పురాతన కట్టడాలు కాబట్టి లోపలికి వెళ్ళేసి ఈ యొక్క ఆలయం గురించి అయితే మనం ఒకసారి విశేషంగా అయితే ఆ పూజారి గారిని అడిగి తెలుసుకుందాం. మొదటగా మనం ఇక్కడ ఉన్న చిన్న చిన్న ఆలయాలు అయితే చూద్దాం. ఇక్కడ చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, ఇలాగా కొంతమంది స్వాములు అయితే ఉన్నాయి, చిన్న చిన్న ఆలయాలు అయితే ఉన్నాయి. ఇదిగోండి. ఈ తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ ఆలయం నుంచి అయితే మనం ఈ పక్కగా చూసుకుంటే మనకు ఒక అందరూ ఎవరు వచ్చినా సరే మనకి ఈ ముందుగా కాళ్ళు కడుక్కోవాలంటే మనకి అక్కడ బోరింగ్ అయితే కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్ళి అయితే కడుక్కోవాలి. ఇది ఎవరు వచ్చినా సరే. ఇక్కడి నుంచి మనకి ఇక్కడ ఇష్టకామేశ్వరుడు ఆలయం ఉంది. అదేవిధంగా శనీశ్వర యొక్క ఒకటే విగ్రహం అయితే ఉంది, 4.5-5 అడుగులు ఎత్తు విగ్రహం. అవన్నీ ఒకసారి మనం అయితే పూజారి గారు అయితే చూపిస్తామన్నారు. ముందుగా అయితే మనం వీరభద్రస్వామి ఆలయంలోకి వెళ్ళేసి వీరభద్రస్వామి గారి యొక్క చరిత్రని, అదే ఈ ఆలయంలోని ఈ 4 స్తంభాల గురించి అయితే ప్రత్యేకంగా ఒక కథనం ఉందనేసి చెప్పారు. ఆ విషయాన్ని ఒకసారి మనం పూజారి గారి మాటల్లో పూర్తిగా అయితే తెలుసుకోవడానికి తెలుసుకుందాము. ఇదిగోండి, ఇది వీరభద్రస్వామి గారు మొత్తం.
ఇగోండి ఇక్కడైతే వినాయక స్వామి వీళ్ళు ఉన్నారు. ఇక్కడ ఒకసారి మనం లోపలికి వెళ్ళేసి చూద్దాం ఒకసారి స్వామివారిని. ఇప్పుడు ఏంటంటే చూడండి వీరభద్ర స్వామి గారిని. ఈ ఆలయం ఎప్పుడు పునర్నిర్మించారు, ఆ విశేషాలను ఒకసారి మనం పూజారి గారిని అడిగి తెలుసుకుందాం.
మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇది భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఆ స్వామివారిని ఎవరు కట్టించారయా అంటే 800 సంవత్సరాల క్రితం జమీందారులు రామరాజు జంగమయ్య అనే ఒక జమీందారు కట్టించాడు. దేనికయ్యా కట్టించాడు అంటే ఆయన ఏంటంటే ఎత్తిపోతల్లో కిర్రు కిర్రు అనే చెప్పులు ఉంటాయి, ఏది చెక్క చెప్పులు, ఆ చెప్పులు వేసుకుంటూ తిరుగుతూ ఉండేవాడు. ఒకానొక సమయంలో ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఈ మాచర్ల పట్టణంలో, అంటే దీన్ని మాచర్ల అంటున్నాము, అంతకుముందు మహాదేవి చెర్ల, ఈ మాచర్ల పట్టణంలో వీరభద్రస్వామి ప్రతిష్ఠ చేయాలి. అది కూడా ఎట్లా, ఆయన ఆకారంతో, ఆయన ఎట్లయితే ఉంటాడో ఆ వీరభద్రుని కూడా అట్లా ప్రతిష్ఠ చేయాలనే కాంక్ష ఆయనకు కలిగింది. అప్పుడు అక్కడ ఉన్న ఎత్తిపోతలు ఉన్న ఋషుల్ని అడిగాడు, స్వామి నాకు ఇట్లా కాంక్ష జరిగింది, మరి మాచర్ల పట్టణంలో వీరభద్రస్వామిని కట్టించాలా నా ఆకారంలో, ఆయన కూడా చూస్తూ ఉండాలి, ఎవరిని ఎత్తిపోతల్లో దత్తాత్రేయుని చూస్తూ ఉండాలి, అదేవిధంగా ప్రతిష్ఠ చేయాలి అన్నారు. అంటే అప్పుడు ఆ ఋషి ఏం చెప్పాడంటే, నాయన ప్రతిష్ఠ చేస్తాము, కానీ ప్రతిష్ఠ చేసిన మరుక్షణం నువ్వు చనిపోతావు అని చెప్పాడు. దానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఆ యొక్క ప్రతిష్ఠ చేయించాడు. ఆయన ఎట్లా ఉంటాడు అంటే స్వామివారు చూడండి ఎట్లా ఉన్నాడు, ఇట్లా ఒక నడ్డేసుకొని ఇట్లా ఉంటాడు. ఆయన దృష్టి మొత్తం కూడా ఎత్తిపోతలో దత్తాత్రేయుడి మీద పడుతుందనమాట. అది ఆయన కోరిక. ఆ కోరిక ప్రకారం చేశారు. ప్రతిష్ఠ చేసిన మరుక్షణం ఆయన చనిపోయాడు.
వీరభద్ర స్వామి దత్తాత్రేయ స్వామిని చూడటానికి ఏమన్నా కారణాలు ఉంటూ
కారణం లేదు, ఆయన కోరిక అది. ఆయన ఎత్తిపోతల్లో సంచరిస్తూ ఉండేవాడు.
ఈ భక్తుడి కోరిక,
ఎవరు? ఆ జమీందారు అనే అతను. కాకపోతే ఆ దత్తుని చూడాలనేది కాంక్ష ఆయనకి.
జమీందారు యొక్క కాంక్ష, ఆయన కాంక్ష మేరకు
ఆ కాంక్ష ప్రకారం ఆయన కూడా ఏం చేశాడంటే, ఆయన కాంక్ష ఏంటంటే నేను ఉన్నా లేకపోయినా దత్తుని చూస్తూ ఉండాలి, ఎందుకంటే అక్కడే సంచారం చేసేవాడు. అట్లాగే నా రూపంలో వీరభద్రుని చూసి ఆ విధంగా దత్తాత్రేయుని చూస్తూ ఉండాలని చెప్పి ఆయన ఏ విధంగా ఉంటాడో అదే విధంగా ఆయన కూడా స్వామిని ప్రతిష్ఠ చేస్తాడు. నెడ్డు ఉంటుంది, అంత హైట్ ఉంటాడు. ఆ కింద చెప్పులు చూసారా మీరు? ఆ చెప్పులు ఉంటాయి. అది కూడా అంటే ఇప్పుడు మామూలుగా మనం ఇత్తడి పెట్టామనుకోండి, మీకు ఒరిజినల్ చూపిస్తా. ఇక్కడ దాకా రండి సార్. ఓ నమః శివాయ.
ఇదిగో చూసారా ఈ భాగం, ఆయన కూడా ఇట్లా, ఇదేమో చెక్క, ఇదేమో దాని మీద పావు కోళ్ళు అంటాం చూసారా, ఆ విధంగా ఉండేవన్నమాట. అట్లాగే ప్రతిష్ఠ చేశాడు. చేసిన మరుక్షణం ఆయన చనిపోయాడు. అట్లాగే ఆ గుళ్ళో
ఇక్కడ పూజలు లాంటివి ఏమైనా చేస్తారండి పూజలు? ఎవరు ఎలాంటి
పౌర్ణానికి ప్రతి పౌర్ణానికి చేస్తాం.
విడిగా ఎవరైనా జనాలు ఎలాంటి పూజలకు వస్తుంటారు మీ దగ్గరికి మామూలుగా ఇక్కడ?
అంటే అంతకుముందు తెలంగాణ నుంచి వచ్చేవాళ్ళు, ఏది యాత్రికుడు నా చిన్నతనంలో. ఇప్పుడంటే ఎవరు రావట్లే, కొరివేరనా కొరివేరనా అంటూ వచ్చేవాళ్ళు. వాళ్ళు బాగా కొలిచేవాళ్ళు అనమాట. ఎప్పుడు అప్పుడు 5 పైసలు పావులాలు ఆ టైంలో. ఇప్పుడంటే <laughs> జనాలకు తెలియదు కాబట్టి రావట్లా. కానీ క్షేత్రపాలకుడు
అవును, ఈయన క్షేత్రపాలకుడు.
వీరభద్రుడు క్షేత్రపాలకుడు. కట్ చేసి అక్కడ పాల్చారు.
తిరునాళ్ళు ఇలాంటి
తిరునాళ్ళు ఏం లేదు ఈయనకి. ప్రతి పౌర్ణానికి కళ్యాణం చేస్తాం.
ప్రతి పౌర్ణానికి
చైత్రశుద్ధ పౌర్ణానికి ఘనంగా చేస్తాం.
ఇక్కడ
ఇది వచ్చేసరికి ధర్మపీఠం.
ఇది
ఇది ధర్మపీఠం అంటాం. పూర్వకాలంలో ఎవరన్నా దొంగతనాలు చేశారనుకోండి, నిజం చెప్పరు. ఏది రాజుల టైంలో ఆ టైంలో నిజం చెప్పరు కాబట్టి ఆ వీరభద్రుడి ముందు తీసుకొచ్చి ధర్మపీఠం మీద నించోబెడితే తప్పనిసరిగా వాడు దొంగతనం చేశాడా లేదా అనేది నిజం చెప్పేవాళ్ళు అనమాట. ఆ విధంగా చేస్తున్నారని చెప్పేసి అప్పుడు ఆ దొంగలు ఏం చేశారంటే, క్రాక్ చూడండి, వరిగడ్డేసి తగలబెట్టారు.
అవును, పగిలింది దొంగలు.
తగలబెట్టేసరికి దాంట్లో ఉన్న యంత్రఫలం అనేది నశించింది. అదేవిధంగా ఇక్కడ 4 స్తంభాలు ఉంటాయి. ఇక్కడ రాయి పెట్టాను.
రాయి
4 స్తంభాలు ఉంటాయి. 4 స్తంభాలు కూడా 4 రకాల సౌండ్ వస్తాయి.
ఇదిగోండి, రాయి ఎక్కడ ఉంది? ఇదిగోండి ఇటు సైడ్ ఉంది. ఇదిగోండి రాయి.
ఈ 4 స్తంభాలు కూడా 4 రకాల సౌండ్స్ వస్తుంటాయి. Stone but metal sound.
అవును
నలుగురు ఒక్కసారి కొడితే తెలుస్తుంది మనకి.
అవును.
4 4 రకాల సౌండ్స్ వస్తూ ఉంటాయి. ఈ గుడి ప్రాశస్త్యం అది. తర్వాత అక్కడ వచ్చేసరికి
పదండి. అయితే ఇక్కడి నుంచి అయితే పూజారి గారు ఏమన్నారంటే, ఈ ఆలయాన్ని నిర్మించిన శిల్పి యొక్క వివరాలు అయితే చూపిస్తాను అని చెప్పేసి చెప్పారు మనకి. ఆ శిల్పి గారు గురించి శాసనం గురించి అయితే ఒకసారి చూద్దామన్నారు. ఈ ఆలయం కట్టించినప్పుడు ఏ శిల్పి కట్టించారు, ఆయన పేరు గురించి ఒకసారి అయితే చూద్దామన్నారు. ఇక్కడ శాసనం
ఇది తీయండి శాసనం.
ఒకసారి మూర పెట్టినావా? నీ మూర పెట్టు. ఎంత ఉంది ఇంకా?
ఇంకా జానా ఉందండి.
అంటే ఈ గుడి కన్స్ట్రక్షన్ చేసిన, ఈ గుడి నిర్మించిన యొక్క శిల్పి మూరది.
ఆహా,
అతని పేరు కన్వాడి పోతినేని,
కన్వాడి పోతినేని.
ఆయన పేరు అన్నమాట అది.
ఒకసారి ఇది పట్టుకో చూస్తాను. ఆ మూర కొలుస్తా పొడి కొద్ది దూరం పెట్టు.
ఇప్పుడు ఆ మూరకి పూలు ఇయ్యాలంటే గుళ్ళవుతారు
అవునండి.
మన మీద జాన. అంటే ఆయన ఎందుకు వేసాడు అంటే అప్పట్లో మన క్రేన్స్ లేవు, ఏమీ లేవు. కానీ ఇంత పెద్ద రాళ్ళు ఎట్లా కట్టారు, కన్స్ట్రక్షన్ ఎట్లా చేశారు? ఆజాను బాహులు వాళ్ళే.
అవును
10 ఫీట్స్ లేదా 9 ఫీట్స్ పైనే ఉంటారు వాళ్ళు. ఆ వాళ్ళు కూడా ఒక్కొక్క బండ పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే మట్టి పోస్తారు. ఏనుగుల ద్వారా ఏం చేస్తారంటే ఒక బండ పెడతారు, మళ్ళీ మట్టి పోస్తారు, మళ్ళీ ఆ ఏనుగు అది ఎక్కుతూ ఇంకో బండ పెడతారు. వితౌట్ సిమెంట్, సిమెంట్ లేకుండా కన్స్ట్రక్షన్ జరిగింది ఆలయం మొత్తం అంతే.
అవును. ఆలయం స్వామివారు లోపల స్వామివారిని ఏమని పిలుస్తారు?
ఇష్టకామేశ్వరుడు,
ఇష్టకామేశ్వరుడు. ఇక్కడ
ఈయన కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వర స్వామి.
రావచ్చండి ఇక్కడ దాకా.
కామేశ్వరి సమేత ఇష్టకామేశ్వర స్వామి. ఆమెమో కామేశ్వరి అమ్మవారు, ఇష్టకామేశ్వరి దేవి.
అమ్మవారు.
ఈయనేమో ఇష్టకామేశ్వరుడు.
ఇవి ఎప్పుడు స్వయంభూగా వెలిసినాయి?
స్వయంభూ కాదు, ప్రతిష్ట చోళరాజుల కాలం, మేబీ 5 లేదా 6వ శతాబ్దం, 1500 సంవత్సరాలు అవుతుంది. ఏది ఈ లింగాకారాన్ని ప్రతిష్ఠ చేసి కాలక్రమేణా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉన్నాయేమో కానీ మనకు తెలిసి ఏంటంటే 1500 సంవత్సరాల క్రితం ఆ లింగాన్ని ప్రతిష్ఠ చేసింది చోళరాజులు.
చోళరాజులు.
మన ఇష్టమైన కోరికలన్నీ తీరుస్తూ ఉన్నాడు ఆయన. అందుకని ఆయనకు అప్పట్లోనే నామకరణం చేశారు ఇష్టకామేశ్వరుడు అని. అంటే మన ఇష్టమైన కోరికలను తీరుస్తున్నాడు ఇష్టకామేశ్వరుడు. ఆయన భార్య ఇష్టకామేశ్వరి దేవి అమ్మవారు.
అమ్మవారు. ఇది పూజారి.
కాకపోతే 1500 సంవత్సరాల క్రితం చోళరాజులు కట్టారని తెలుసు కానీ ఇంకా దాని పూర్తి వివరాలు మనకు తెలియదు.
సరే అండి. అయితే మనం ఇప్పుడు ఇక్కడి నుంచి అయితే శనీశ్వర విగ్రహం అయితే ఉందన్నారు స్వామివారిది. అక్కడికి వెళ్ళేసి ఒకసారి చూపిస్తా అన్నారు. ఆ విగ్రహం వచ్చేసి ఏంటంటే దాదాపు 4.5 అడుగు ఎత్తు అయితే ఉంటుందని చెప్పారు. ఒకసారి వెళ్ళి చూద్దాం మనం అక్కడ కూడా ఒకసారి. ఇక్కడ ఏంటంటే ఎవరైనా సరే అభిషేకాలు చేయించుకునేవారు ఇక్కడే చేస్తూ ఉంటారంట పూజారి గారు. అవి ఒకసారి చూపిస్తా అని చెప్పేసి మనకు చెప్పారు. చూడండి ఒకసారి. ఇదే అండి శనీశ్వర యొక్క ఆలయం వచ్చేసి. ఇదంతా రూము. ఇదిగోండి చూడండి, చాలా ఎత్తు అయితే ఉన్నారు ఒక్కరే. ఒకసారి పూజారి గారు వచ్చేసి ఈ శనీశ్వర యొక్క చరిత్ర గురించి కానీ చెప్తామన్నారు. అది ఒకసారి మనం విందాం ఆయన అడిగేసి.
చూడండి, ఇక్కడే అభిషేకాలన్నీ ఎవరైనా అభిషేకాలు చేపించుకునేవారు శనీశ్వరికి సపరేట్గా ఇక్కడికి వచ్చి అయితే చేపించుకుంటూ ఉంటారని చెప్పేసి చెప్పారు. అది ఒకసారి ఆ పూజారి గారు వచ్చారు అని అడుగుదాం.
నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం. రవిపుత్రుడు అంటే సూర్యుడి యొక్క కుమారుడు, యమాగ్రజం యముడికి అన్న. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం.
ఈయన ఏమంటారు? శనీశ్వరుడు.
శనేశ్వరుడు.
శనేశ్వరుడు వాహనం
వాసుకి, వాహనం వచ్చేసరికి కాకి, వాయసం అంటాం తెలుగులో, ఏంటంటే కాకి.
కాకి వాహనం. ఇప్పుడు ఆలయంలోంచి అయితే బయటకు వచ్చాము. చెన్నకేశవ స్వామి వారి యొక్క ఇది అంతా ఆలయ ప్రాంగణం. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా ఒక శివాలయం అయితే ఉందన్నాడు. అది చూద్దాం. ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది నాగశాసనం అంటండి. ఇక్కడ వచ్చేసి శాసనం అయితే ఉందన్నారు. ఈ శాసనాలు ఎప్పటియో అని చెప్పేసి చెప్పారు. ఇదిగోండి చూడండి, అప్పటి ఉన్న శిల్పులు ఆ శాసనాలు కావచ్చు వాటి గురించి అర్థం చేసుకునే అంత మనకైతే ఇప్పుడు లేదు. కానీ ఇగో చూడండి, చుట్టూ నాగప్రతిమలు అయితే ఉన్నాయి. ఇక్కడి నుంచి వచ్చేసి మనం ఇక్కడ వచ్చేసి మనం ఇది అయితే తెలుగులోనే ఉందండి. ఇది ఏంటంటే మనకి ఈ ఆలయాన్ని ఎప్పుడు నిర్మించారు, ఎవరు నిర్మించారు అనేది అయితే ఇది మొత్తం అయితే ఉంది. మనం మామూలుగా అయితే చదవచ్చు, అది మనకైతే కొద్దిగా అర్థమవుతూనే ఉంటుంది, అది చదవచ్చు. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్దాం. ఆలయం లోపలికైతే ఒకసారి వెళ్దాము. చూడండి ఆలయం ఎంత ప్రశాంతంగా అయితే ఉంటుందో. ఇదిగో స్వామివారు అండి, ఇక్కడ వచ్చేసి స్వామివారు ఉన్నారు. ఇక్కడ శివాలయం ఇది వచ్చేసి చూడండి, చాలా ఎత్తులో అయితే కట్టించారు. ఇక ఇక్కడ నుంచి వచ్చేసి పక్కన వచ్చేసి వినాయక మహేష్ స్వామి గారు చూడండి ఇక్కడ. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనం చూసింది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.